Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన bd ఫార్మ్స్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయదలిసిన వాళ్ళు ఈ కింద నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో ఒక పట్టా పిల్ల, ఐదు మూడు నెలల వయసున్న పిల్లలు సేల్కున్నాయి. ఈ ఐదు పిల్లలు భీమవరం మెట్టవాటం జాతికి సంబంధించిన డబుల్ బాడీ ఉన్న పిల్లలు అన్నీ. ఈ టోటల్గా ఐదు ఉన్నాయి. మూడు వచ్చేసి పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్ల. వీటి ఏజ్ వచ్చేసి three months. Each one chick cost వచ్చేసి thirteen hundred. Five six ఒకరికి తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తాను. ఏపీ తెలంగాణలో అన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మాది ఫామ్ అడ్రస్ వచ్చేసి గుడివాడ, కృష్ణా డిస్టిక్. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఇది పట్టా పుంజు వచ్చేసి కాకిడాగ దీని రంగు. ఇది ఏజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ అలా ఉంటాయి. ఇది కూడా డబుల్ బాడీ పుంజే. హైట్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ వన్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి two and half three kgs దగ్గర దగ్గరే ఉంటుంది. ఈ పట్టా పుంజు కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees. ఇది ఫిక్స్డ్ కాస్టు. దయచేసి ఇందులో డిస్కౌంట్ అడగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా తక్కువ కాస్టు. పిల్లలకైతే డిస్కౌంట్ ఇస్తాను. ఈ పిల్లలు ఈ పట్టా పుంజు అన్నీ ఒకళ్ళే తీసుకుంటానంటే చాలా మంచి డిస్కౌంట్లో ఇస్తాము. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you. ఈ కోళ్ళని మన bd ఫార్మ్స్ ఛానల్లో సేల్ చేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.